పాకిస్తాన్పై సైనిక చర్య ఎప్పుడా అని దేశమంతా ఎదురుచూస్తుంది. అటు ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆర్మీ దానికి సంబంధించిన ఏర్పాట్లలో ఉంది. అయితే భారత్ అటాక్ ఖాయమని అర్థం చేసుకున్న పాకిస్తాన్ జాగ్రత్తలు తీసుకుంటుంది. ముఖ్యంగా పహల్గామ్ దాడి వెనుక లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సాయిద్ ఉన్నాడని భారత్ భావిస్తుంది. సో భారత్ అటాక్ చేస్తే అతగాన్ని టార్గెట్ చేయడం ఖాయమని భావించిన పాకిస్తాన్ హఫీజ్ సాయిద్కు భద్రత పెంచింది. లాహోర్లో అతడి ఇంటి చుట్టూ సైన్యంతో పాటు ఐఎస్ఐ నిఘా పెట్టింది. గతంలో కంటే 4 రేట్లు అధికంగా భద్రత కల్పించింది. ఉగ్రదాడికి హఫీజ్ సాయిద్కు సంబంధం ఉందనే కోణంలో భారత్ నిఘా వర్గాలు ఇప్పటికే దృష్టి పెట్టాయి. పహల్గామ్ అటాక్ తర్వాత హఫీజ్ సాయిద్ బెదిరింపులు కూడా సామాన్యంగా లేవు. సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ సస్పెండ్ చేస్తే, నీళ్లు ఆపితే మీ శ్వాస ఆపేస్తామని హఫీజ్ బెదిరింపులకు దిగాడు. హఫీజ్ సాయిద్ లాహోర్లో అత్యంత రద్దీ ప్రాంతంలో నివసిస్తున్నాడు. దీంతో అతని సెక్యూరిటీకి ఇప్పుడు పాక్ ఆర్మీ, ఐఎస్ఐ, లష్కరే ముఠాలు నిరంతరం కాపు కాస్తున్నాయి. డ్రోన్లు, సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నారు. ఇంటి చుట్టూ 4 కిలోమీటర్ల వరకు ఇలాంటి ఏర్పాట్లున్నాయి. సామాన్య ప్రజలెవరిని హఫీజ్ సాయిద్ ఇంటి దగ్గరకు అనుమతించడం లేదు. ఆర్మీకి చెందిన డ్రోన్లు తప్ప ఇతర డ్రోన్లను ఆ ప్రాంతంలో నిషేధించారు. గతంలో ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్లోని అబోటాబాద్లో జనవాసాలకు దూరంగా రహస్య ప్రాంతంలో తలదాచుకున్నాడు. మసూద్ అజర్ వంటి ఉగ్రవాదులు జవహాల్పూర్ పర్వతాలలో దాక్కున్నారు. కానీ హఫీజ్ సాయిద్ మాత్రం జనాల మధ్య ఉంటున్నాడు, సభల్లో మాట్లాడుతున్నాడు. ఇలా జనాల మధ్య ఉంటే అటాక్ చేయడానికి ప్రభుత్వం వెనకాడుతుందని పాక్ ఇలా చేస్తుంది. నిజానికి ముంబై 26/11 ఉగ్రదాడులకు మాస్టర్ మైండ్ హఫీజ్ సాయిద్ కోసం భారత్తో పాటు అమెరికా కూడా వెతుకుతుంది.